హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు అయితే చాక్లెట్ ganache అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో మీకైతే చెప్తున్నాను. ముందుగా నేను ఇక్కడ డార్క్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్ రెండు తీసుకున్నాను. నార్మల్గా అయితే చాలామంది ఓన్లీ డార్క్ కాంపౌండ్తో చేస్తారు. నాకు ఇలా నచ్చింది, సో నేను ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. డార్క్ కాంపౌండ్ ఒక బ్లాక్ తీసుకుంటే మిల్క్ కాంపౌండ్ వచ్చేసి హాఫ్ బ్లాక్ తీసుకున్నాను. వీటిని మంచిగా ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకు చాక్లెట్ తొందరగా మెల్ట్ అవుతుంది. మీకు కావాలంటే ఓన్లీ డార్క్ కాంపౌండ్ తీసుకోవచ్చు. ఇలా అంతా కట్ చేసుకొని ఇదైతే మొత్తం మనకు ఒక కప్పు మెజర్మెంట్స్ లాగా వచ్చేలాగా చూసుకోవాలి. నేను ఇప్పుడు ఇక్కడ కప్ మెజర్మెంట్స్తో చెప్తాను. ఇక్కడ ఒక కప్పు మనకు ఈ చాక్లెట్ తీసుకుంటే హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకోవాలి. నేను ఇక్కడ ట్రోపోలైట్ విప్పింగ్ క్రీమ్ వాడుతున్నాను. అయితే నార్మల్గా మీరు విప్పింగ్ క్రీమ్ వాడకపోతే ఫ్రెష్ క్రీమ్ కానీ, లేదు అంటే కోకోనట్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు. కానీ విప్పింగ్ క్రీమ్తోని కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అది సాసేజ్ ప్యాన్లో వేసుకొని విప్పింగ్ క్రీమ్ స్టవ్ పైన పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మనకు ఆ టెక్స్చర్ మారిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉండాలి. కొద్దిగా సైడ్స్కి అనేది మనకు కొద్దిగా వేడవుతే బబుల్స్ లాగా వస్తాయి కదా, అలా బబుల్స్ స్టార్ట్ అయినప్పుడు అంటే కొంచెం గోరువెచ్చడి కన్నా ఇంకొంచెం ఎక్కువగా వేడవ్వాలి. అప్పటిదాకా దాన్ని వేడి చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఖచ్చితంగా దీన్ని వేడి చేయాలి. లేదు అంటే డబల్ బాయిలింగ్ మెథడ్లో కూడా మనం దీన్ని వేడి చేసుకోవచ్చు. లేదు అంటే మైక్రోవేవ్ ఉంటే మైక్రోవేవ్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ వేడయ్యాక తీసి సైడ్కి పెట్టేసి చాక్లెట్ అయితే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని దానిపైన ఏదన్నా క్యాప్ లాంటిది ఏదన్నా పెడితే అందులో హీట్ అంతా పోకుండా అలానే ఉండి మనకు చాక్లెట్ అయితే మంచిగా మెల్ట్ అవుతుంది. మధ్యలో మధ్యలో ఇలా తీస్తూ కలుపుతూ ఉండండి. దీనివల్ల మనకు చాక్లెట్ ఒకవేళ పెద్దగా ఉన్నా కానీ మంచిగా మెల్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీకు ఇక్కడ చాక్లెట్ అనేది ఫుల్గా మెల్ట్ అవ్వలేదు అనుకుంటే దీన్ని మళ్ళీ ఒకసారి డబల్ బాయిలింగ్ మెథడ్లో వేడి చేయండి. డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టకుండా డబల్ బాయిలింగ్ మెథడ్లో అయితే వేడి చేయండి. అప్పుడు మంచిగా కలిపేసేయాలి. దీన్ని ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా సిల్కీ టెక్స్చర్ వస్తుంది. మీకు కావాలంటే ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే బటర్ అయితే యాడ్ చేయలేదు. చూసారా, మంచిగా ganache అయితే రెడీ అయిపోయింది. ఇది ఇలానే మనము కేక్స్ పైన డ్రిప్పింగ్స్ లాగా వాడచ్చు. లేదు అంటే ఒక 3 to 4 hours ఫ్రిడ్జ్లో పెడితే మనకు ఇలా కొద్దిగా స్టిక్గా వస్తుంది. అంటే మనకి చాక్లెట్ ఎంత గట్టిగా ఉంటుందో అలా. దీంతోనే మనం పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఫ్లవర్స్ లాగా డిజైన్స్ అయితే వేసేసుకోవచ్చు. అలానే ఫిల్లింగ్స్లో కూడా మనం ఈ ganache అయితే యూజ్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఇలా కొద్దిగా టైట్ అయినట్టు అనిపిస్తే మళ్ళీ డబల్ బాయిలింగ్ మెథడ్లో పెట్టేసి కొద్దిగా మెల్ట్ చేసేసుకొని మళ్ళీ ఫిల్లింగ్ అయితే చేసుకోండి. కొద్దిగా మీకు కొద్దిగా ఇలా ఫ్లవర్స్ లాగా వేసుకోవాలంటే ఫ్రీజర్లో పెట్టేసి ఇలా పైపింగ్ బ్యాగ్లోకి వేసి నాజిల్స్లో పెట్టేసి ఇలా ఫ్లవర్స్ లాగా వేసుకోండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరు ఎంత మంచిగా సపోర్ట్ చేస్తే అంత మోటివేషన్ వస్తున్నట్టు. అలానే ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అవి ఖచ్చితంగా చేసి పోస్ట్ అయితే చేస్తాను. అలానే మీ నేమ్ కూడా చెప్తాను. అలానే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా కింద లింక్లో ఇస్తాను. ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you for watching.